దేనిలో జగన్ ఓటేస్తే వికలాంగుడని నాకు పింఛనీ ఇచ్చా. మళ్ళా చంద్రబాబు నాయుడు 6000 అని మళ్ళీ చంద్రబాబు నాయుడు ఓటేస్తే ఓటెత్తన వికలాంగుడని చూడకుండా నాకు పింఛని పీకేసినాడు చూడు. నాకు చెయ్యే లేదు వికలాంగుడు. ఏం చేయాలి మామ ఇప్పుడు?
ఇదో ఇట్టయ్యే సామాన్లు బాగుండాలంటే అన్నట్టుగా నువ్వు ఆ చొక్కా వదిలేసి నీ సామాన్లు చూపించింటే ఎవరైనా నమ్మేవాళ్ళు రా ప్రజలు. జగన్మోహన్ రెడ్డికి ఓటేసిన వెంటనే పింఛన్లు వేయడం, చంద్రబాబు నాయుడుకి ఓటేసిన బాటనే పింఛన్లు తీసేయడం. నీకు ఎప్పుడు చేయబోయిందో తెలియదు, ఎప్పటి నుంచి పింఛన్లు వస్తున్నాయో తెలియదు. భలే పేటీఎం కావాలరా మీరంతా. అబ్బా నిన్ను భలే వాడుకుంటున్నారా. చొక్కా తీసేసి చేయి చూపించచ్చు కదరా నిజమైతే. వెనకల చేయి పెట్టుకొని డ్రామాలు ఆడడం అనేది అందరికి కనబడుతూనే ఉంది. చిన్న నోరు మూసుకొని మర్యాదగా పోలీసులు చిక్కావంటే రెండో చేయి తీసేస్తారు, మళ్ళీ పింఛనే రాదు నీకు. ఎందుకంటే నీకు ఇప్పుడు ₹5 ఏమైనా ఇచ్చుంటారా యాక్ట్ చేయడానికి వైసీపీ పేటీఎం బ్యాచ్. మిగతా ఏదైనా జరిగిందనుకో, తేడా జరిగిందనుకో, ఓం క్లీం హ్రీం నీకు పింఛను కాదు కదా మొత్తం క్లోజ్ అవుతాయి. మర్యాదగా ఉండు.